సార్ పూతరేకులండి, రెండు బాక్సులు మూడు వందలు అండి. కొంచెం అడగండి సార్, మీకు ఎంత కావాలో అడగండి సార్.
హాయ్, హలో, నమస్తే, welcome to Voice of Vivek. చాలా అంశాలు, సామాజిక పరమైన అంశాలు మనము మన ఛానల్ ద్వారా చర్చిస్తూ ఉన్నాము. అయితే ఈరోజు ఒకరి మరొకరి గురించి, ఒక బాధితుడిగా లేకపోతే ఒక ఇబ్బందులు పడుతున్న ఒక వ్యక్తి గురించి మీకు పరిచయం చేయాలని ఈ వీడియో చేయడం జరుగుతుంది. శ్రీనివాసరావు గారు ఉన్నారు, ఎంఏ చేశారు. అయితే ఒంటరి వారు, పెళ్ళి అవ్వలేదు. బట్ కొందరిని నమ్మి మోసపోయి డబ్బులు వేరే వాళ్ళకు ఇచ్చి షూరిటీ ఉండడం వల్ల దాదాపు ముప్పై వేలు కట్టలేక రైతు బజార్ దగ్గర ఈ పూతరేకులు అమ్ముతూ రోజు కనిపిస్తూ ఉంటారు నాకు. సో ఆయన సమస్యని మీ దృష్టికి తీసుకొద్దామని, ఆయన ఎలాంటి స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు, సో ఎవరైనా ఒక ఏదైనా జాబ్ ఏమన్నా ఉంటే చూపించాలనే ఉద్దేశంతో నేను మీకు ఆయన పరిచయం చేస్తున్నాను. ఆయన ఇబ్బందులు, ఆయన పడుతున్నటువంటి ఆవేదన ఆయన మాటల్లోనే విందాం. సార్ శ్రీనివాస్ గారు, ఏంటి ఏం జరిగింది,
నేను చిన్న వ్యాపారం చేసుకుంటున్నాను, పాల వ్యాపారము.
ఎంత వస్తుంది అందులో?
జనరల్గా మొదట్లో బాగానే వచ్చేది, ఇప్పుడు నాలుగే పాలు అమ్మే వాళ్ళందరూ ఎక్కువైపోవడం వలన వచ్చే ఆదాయం తగ్గిపోయింది. తర్వాత అంటే కొంతవరకు అరువులు ఇచ్చినవి డబ్బులు వసూలు చేసుకోలేకపోయాను. తర్వాత మధ్య నుండి ఫైనాన్స్లు అవి ఇచ్చారు. నేను మధ్య నుండి ఇప్పించినవి వాళ్ళు కట్టకపోవడం వలన, నేను కట్టడం వలన కొంచెం ఆర్థికంగా ఇబ్బందులు పడ్డాను. ఇలాగ నా స్నేహితుడు నాకు దారి చూపెట్టాడు ఈ పూతరేకులు అమ్ము. ఈ మొదట
ఎంత వస్తుంది అసలు దీంట్లో, ఎంత వస్తుంది, ఎంత ఇది అమ్మితే ఎంత వస్తుంది మార్జిన్ ఇందులో?
దీంట్లో ఈ ఒక డబ్బా ఒక డబ్బా అమ్మితే ఇరవై ఐదు రూపాయలు వస్తుందండి. అలాగా ఆ రోజు నేను అమ్మిన దాన్ని బట్టి
ఏ ఎన్ని అమ్ముతున్నారు అసలు, ఏమైనా జరుగుతుందా?
మొద మొదట్లో తక్కువ అయ్యేది, కానీ తక్కువ వస్తుంటుంది, ఎక్కువ వస్తుంటుంది.
రోజుకి ఎన్ని అమ్ముతున్నారు
ప్రతిరోజు ఒకే రకంగా
అసలు? ఏమి అమ్మని సందర్భాలు కూడా ఉన్నాయా ఏమన్నా?
ఒకే ఒక బాక్స్ అమ్మిన సందర్భం ఉందండి. ఒక్క బాక్స్ అమ్మాను.
ఎన్ని గంటలు ఉంటారు ఇక్కడ?
ఇక్కడ ఉదయం నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఉంటాను. మళ్ళీ సాయంత్రం వస్తాను, రాత్రి వరకు రైతు బజార్ స్టాల్ ఉన్నంత వరకు
ఎక్కడ చేశారు M Phil?
M A M A M A M A private చదువుకున్నాను నేను. M A M A master of arts arts P G post graduation ప్రైవేట్గా చదువుకున్నాను నేను.
Master of M A చేశారు. ఓకే,
ప్రైవేట్గా చదువుకున్నాను అది కూడా. ఎందుకంటే మరి నాకు తల్లి మారటి తల్లి, తండ్రి పోర్టులో ఉద్యోగం, కానీ అతనికి కొంచెం అలవాట్లు వేరే అలవాట్లు ఉండడం వలన అతను ఎక్కువగా చదువుకున్నందుకు, అంటే కా కాలేజీలకి వెళ్ళి చదువుకోవడానికి స్తోమత లేక ఎంప్లాయ్ అవును చూడాలి ఒకసారి.
కాదు ఎంఏ చేశారు కదా, ఉంది సర్టిఫికేట్ ఉంది.
అందువల్ల
సరే, జాబ్ ఏదన్నా చేయడానికి ఆపర్చునిటీ ఏమన్నా విల్లింగ్ ఉందా? చేయగలరా? ఏ కైండ్ ఆఫ్ జాబ్?
అంటే బరువు బరువు పని అయితే చేయలేను, తేలిక పనులు ఏమైనా అయితే చేసుకోగలను.
ఆఫీస్ వర్క్ చేయగలరా?
ఆఫీస్ వర్క్ అయితే చేసుకోవచ్చు, ఎందుకంటే ఆఫీస్ వర్క్ అంటే బరువులే ఉండవు కదా. మా అయితే ఫైల్స్ ఇవ్వడము, రికార్డ్స్ ఇవ్వడం, ఏవో చిన్న చిన్న పనులు ఉంటాయని నేను అనుకుంటున్నాను నాకు. ఎందుకంటే ఇంతవరకు ఎక్కడ పని చేసిన అనుభవం లేదు కాబట్టి ఎక్కడ ఏ పనులు ఉంటాయో కూడా నాకు తెలియదు. నేను ఒక ముప్పై ముప్పై ఎనిమిది ఏళ్ళ బట్టి నేను విశాఖ డైరీ పాల ప్యాకెట్లు వ్యాపారం చేసుకుంటూనే ఉండిపోయాను.
ఇప్పుడు
ఒంటరిగానే బతకాలి కదా. ఇప్పుడు ఒక రూమ్ కావాలి, రూమ్ రెంట్ కట్టుకోవాలి, కరెంటు బిల్ కట్టుకోవాలి, రోజు ఏదో తినాలి కదా. దానికైనా అంత కొంత ఆదాయం అవసరం ఉంటుంది. మరి నా స్నేహితుడు చూపెట్టిన దారిలో ఈ పూతరేకుల వ్యాపారం ఇక్కడ అమ్ముకోగలుగుతున్నాను.
ఓకే, ఆ అప్పు ఎంత ఉంది?
అప్పు అప్పు అయితే ఎక్కువే ఉంటుందండి. ఇప్పుడు కొంత ఈ ఫైనాన్స్ అప్పులే ఎక్కువ ఉన్నాయి, ఉంటాయి. అంతా కలిపి ఒక లక్ష రూపాయలు ఉంటుందండి.
ఓకే, మీరు పూచీకత్తుగా ఎవరికో ఇచ్చానన్నారు కదా మోసం.
పూచికత్తుగా ఉన్నవి నేను మొన్న నాకు నేనుగా కట్టాను, ఒక ఇరవై వేల రూపాయలు పైగా నేను కట్టాను. వాళ్ళైతే నాకు తిరిగి ఇవ్వలేదు, వాళ్ళు లేరు కూడా. మా షాప్ చుట్టుపక్కల ఉండేవారు, వాళ్ళు అక్కడక్కడికి వెళ్ళిపోయారు.
ఇప్పుడు మరి ఇది ఎలా తీర్చాలనుకుంటున్నారు ఏంటి?
మరి పూతరేకుల మీద వ్యాపారం మీద వచ్చిన డబ్బులు బాగా ఉన్న బాగా వచ్చిన రోజుల్లో ఎంతో కొంత పక్కన పెట్టి కట్టవలసిన వాళ్ళకి రోజువారీ ఇంత ఇంత కట్ట కడుతున్నాను. ఇంకా తీరినవి కన్నా తీర్చాల్సినవి ఇంకా చాలా ఎక్కువ ఉన్నాయి.
ఓకే, విన్నారు కదా ఆయన సమస్యలకు సంబంధించి కొన్ని చేతలారా చేసుకున్నటివి నమ్మి నమ్మి చేసుకున్న వ్యక్తి మోసపోవడం వల్ల, మోసగించడం వల్ల నేడు ఆయన పడుతున్న ఇబ్బందులు చూసాము. సో ఎవరైనా మిత్రులు కానీ తెలిసిన వాళ్ళు విశాఖపట్నంలో ఏదైనా అవకాశం ఉంటే ఆయన చదువుకు తగ్గట్టు జాబ్ పర్పస్గా ఏమన్నా అవకాశం ఉంటే చూసి ఆయనకు మెయిల్ చేసిన వాళ్ళు అవుతారు. Please respond. Video నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, మీకు మీ చుట్టుపక్కల మీకు తెలిసిన వాళ్ళు ఏమన్నా ఆపర్చునిటీస్ ఎవరన్నా ఉంటే ఉండగలిగితే కామెంట్ చేసి, లేకపోతే నాకు మెసేజ్ చేయొచ్చు డైరెక్ట్గా. Thank you, thank you very much.